తెలుస్తుంది, ఏడుస్తూ ఉంటాడు, అప్పటికి ఏముండదు. అలాగే మన వాళ్ళు కొంతమంది చేశారు. నేను చెప్పాను, మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్నప్పుడు మీకేం తెలియదు, దయచేసి అధికారం పోయినప్పుడు బాధ తెలుస్తుంది. మీరు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఎంత ప్రేమిస్తారో పార్టీని అంత ప్రేమించాలి, పార్టీకి అంత సైనికుల్లా కష్టపడాలి అని చెప్పి నేను పదే పదే చెప్పడం జరిగింది. కానీ కొంతమంది అర్థం చేసుకున్నారు, కొంతమంది అర్థం చేసుకుంటలేరు. అది మీ విఘ్నతకే వదిలిపెడుతున్నా. ఇప్పటికైనా దయచేసి యుగోలు వద్దండి, రివెంజ్లు వద్దు. ఏదో చిన్నోడు మాట్లాడే వానికి ఎట్లా తొక్కుదాం, వాడిని ఎలా చేద్దాం, ఇవన్నీ వద్దు. పెద్దవాడు మనకు తండ్రి, మన కొడుకు నలుగురు ఉంటే ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడు దొంగ ఉంటాడు, ఒకడు లంగా ఉంటాడు, ఒకడు చాలా చాలా అద్భుతంగా ప్రేమించే తల్లిదండ్రులను ప్రేమించేవాడు ఉంటాడు. ఇవన్నీ చూసుకొని ఎక్కువ ఆ దొంగనే ప్రేమిస్తుంది తల్లిదండ్రులు, ఎందుకంటే వీడు ఎక్కడ చెడిపోతాడో, ఏమవుతాడో, ఏంటిదో అని చెప్పేసి జరుగుతుంది. ఇప్పుడు నేను ఒక్కటే అంటున్నా, అయ్యప్ప మాల మీద అంటున్నా, మేము అందరికీ అంటున్నా, మీకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులను మీరు నమ్ముతారో ప్రేమిస్తారో ప్రేమించరో నాకు తెలియదు, కానీ నేను మిమ్మల్ని అంత ప్రేమిస్తా, మీకు ఎప్పుడు ద్రోహం చేయను, మిమ్మల్ని కాపాడుకుంటా. మీరు నా ఎలక్షన్లో చాలా కష్టపడ్డారు, నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ కష్టపడ్డారు. మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది. అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండండి. నేను మీకు అండగా ఉంటా. నేను మీకు ఎప్పుడు ఫోన్ చేసినా, గతంలో ఎలాగైతే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇటాచీలు పెడితే ఎప్పుడైతే ఫోన్ చేస్తే వచ్చానో అంతకంటే వేగంగా వస్తా. అప్పుడు నాకు కొంచెం పరిధి ఉండేది. అప్పుడు ఎమ్మెల్యేగా కొద్దిగా అరే మనం అవకతవకలు చేస్తే మన అరే ఎమ్మెల్యేంది ఇలా పవర్ ఉన్నదని చెప్పేసి చేస్తానని చెప్పేసి బాధపడ్డాం. ఇప్పుడు నన్ను ఆపేటోడు ఎవరు లేడు, ఆపే శక్తి కూడా లేదు, ఆపే శక్తి కూడా ఏ నా కొడుక్కి లేదు, నేను చెప్తున్నా. ఎందుకంటే shankarnaik ఏందో warangal డిస్టిక్లో అందరికీ తెలుసు. కాబట్టి మొన్ననే ఒక స్ట్రోక్ ఇచ్చిన కొడుకులో కొద్దిగా గుండె ఇటు అటు ఇటు అటు అంటాను. మన పార్టీలో ఉండి మన పార్టీలో పదవులు పొంది congressలో పంపించి మది వెనక ఎవరు లేరు. అదే నా దళిత బిడ్డలు, అదే నా గిరిజన బిడ్డలు, వాని కులపోడు లేడు, ఎవరు లేడు. మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని మీటింగ్ పెట్టుకుంటారు సన్యాసులు. అది కూడా చెప్తా, ఆ రంగం ఆ వర్గం కూడా పడతా, వదిలిపెట్టే సమస్య లేదు. ఎప్పుడైనా సచ్చేదే. భయపడితే జీవితంలో ఒకటే.